JIO Airtel పెంచిన రీఛార్జ్ ధరలు జూలై 3వ తేదీ నుంచి అందుబాటులోకి రానున్నాయి. జియో తన టారిఫ్ ధరలను 12 నుంచి 25% వరకు పెంచగా, ఎయిర్టెల్ 11 నుంచి 21% ధరలు పెంచాయి. అయితే ఒక చిన్న ట్రిక్తో పెరిగిన ధరల భారం నుంచి ఈసారికి తప్పించుకోవచ్చు. జియోలో పాపులర్ అయిన 239 రూపాయల ప్లాన్ ధర రేపటి నుంచి 299 రూపాయలు కానుంది. అంటే 25% ధర పెరిగిందన్నమాట. అదే ఏడాది ప్లాన్ అయితే ఈ రెండు కంపెనీలు ఏకంగా 600 రూపాయల వరకు పెంచేశాయి. అయితే ఈసారి పెరిగిన ధరల భారం నుంచి తప్పించుకోవాలంటే ఈ చిన్న ట్రిక్ ఉపయోగిస్తే చాలు. ఇప్పటికే ఉపయోగిస్తున్న మీ ప్లాన్ యాక్టివ్గా ఉన్నా సరే నేటి రాత్రి 12 గంటల లోపు ఎప్పుడైనా రీఛార్జ్ చేసుకోవడం ద్వారా పెరిగిన భారం నుంచి బయటపడొచ్చు. JIO Airtel సబ్స్క్రైబర్లకు ముందుగానే రీఛార్జ్ చేసుకునే వెసులుబాటు ఉంది. మిగతా వారికి ఈ అవకాశం లేదన్న సంగతి గుర్తుపెట్టుకోవాలి. జియో సబ్స్క్రైబర్లు ఏ ప్లాన్తో అయినా రీఛార్జ్ చేసుకోవచ్చు. ఎయిర్టెల్ ఖాతాదారులు మాత్రం ప్రస్తుతం యాక్టివ్గా ఉన్న ప్లాన్తోనే రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుత ప్లాన్ గడువు ముగిసిన వెంటనే కొత్త ప్లాన్ యాక్టివేట్ అవుతుంది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ప్రస్తుతం యాక్టివేషన్లో ఉన్న ప్లాన్ కాకుండా కొత్త ప్లాన్తో రీఛార్జ్ చేసుకుంటే మాత్రం వెంటనే అది యాక్టివేట్ అయిపోతుంది. వోడాఫోన్ ఐడియా యూజర్లు మాత్రం ఇలా ముందుగా రీఛార్జ్ చేసుకోలేరు. కాబట్టి వారు పెరిగిన ధరలు భరించాల్సి ఉంటుంది. ఇక్కడ మరో విషయాన్ని కూడా యూజర్లు తెలుసుకోవాల్సి ఉంటుంది. జియో యూజర్లు 50 రీఛార్జీల వరకు ముందుగానే చేసుకోవచ్చు. అవి నెలవారీ అయినా ఏడాది ప్లాన్లైనా అవసరాన్ని బట్టి పలు రీఛార్జీలు చేసుకోవడం ద్వారా కొన్ని నెలల పాటు పెరిగిన ధరల భారాన్ని తగ్గించుకోవచ్చు. అయితే ఎయిర్టెల్లో ఇలా ఒకేసారి పలు రీఛార్జీలు చేసుకునే వెసులుబాటు ఉన్నది లేనిది ఆ సంస్థ వెల్లడించలేదు. పోస్ట్ పెయిడ్ యూజర్లు మాత్రం ఇలా పెరిగిన ధరల భారం నుంచి తప్పించుకునే మార్గం లేదు.